హాయ్ హలో ఫ్రెండ్స్, ఇక్కడైతే ఉల్లిపాయ కారం అయితే చేస్తున్నాను. ముందుగా అయితే కడాయి పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ మంచిగా వేడయ్యాక ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇందులోకైతే వెల్లుల్లి రెబ్బలు అయితే కొన్ని వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి ఉల్లిపాయలు మంచిగా మగ్గడానికి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఇలా మగ్గనివ్వాలి ఉల్లిపాయలని. ఇలా మంచిగా కలిపేసుకొని ఒక 2 మినిట్స్ అలా మగ్గనివ్వాలి. ఇలా మంచిగా మగ్గిపోయాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ అయితే వేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మొత్తం కలిపేసుకొని కాసేపు మంచిగా మగ్గనివ్వాలి. ఇందులోకైతే టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోవాలి. కొంచెం స్పైస్ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువగా వేసుకోండి. మేము కొంచెం స్పైస్గానే తింటాం కాబట్టి 3 స్పూన్స్ కారం అయితే యూజ్ చేశాను. కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇలా మంచిగా మగ్గిపోవాలి. ఇందులోకైతే కొంచెం చింతపండు అయితే యూజ్ చేయాలి. చింతపండు వేయడం వల్ల ఒక 2-3 డేస్ అయితే ఉంటుంది ఉల్లిపాయ కారం అయితే. ఇలా వెజిటేబుల్స్ లేనప్పుడైతే ఇలా చేసుకోండి, చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఇందులోకైతే కొంచెం జీలకర్ర అయితే వేసుకోవాలి. నేను కొంచెం ఎక్కువగానే వేసుకుంటాను జీలకర్ర. ఇలా ఒకసారి మొత్తం కలిపేసుకొని ఒక కాసేపు మగ్గనిచ్చి చల్లారబెట్టుకోవాలి. చల్లారాక మిక్సీ పట్టేసుకోవాలి. మరి మెత్తగా అయితే పట్టుకోవద్దండి, ఇలా కచ్చా పచ్చగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టేశాక పోపు కోసం అయితే కడాయి పెట్టుకున్నాను. ఒక 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇందులో అయితే ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులన్నీ వేసుకొని చేసుకోవాలి. నా దగ్గర ఆవాలు జీలకర్ర మాత్రమే ఉంది, అందుకనేసి ఆవాలు జీలకర్ర మాత్రం వేసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నాను. మీరు కరివేపాకు కూడా యూజ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది టేస్టీగా. ఇలా పోపు రెడీ అయిపోయాక ఇలా మొత్తం కలిపేసుకోవాలి. పోపు అయితే ఇలా కలిపేసుకొని రెడీ చేసుకోవాలి. వేడి వేడి అన్నంలో అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you friends.